Hello friends, welcome to our channel. August నెల పెన్షన్లకు వెయిట్ చేస్తున్న వారికి అందరికీ గొప్ప శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ఆగస్టు నెల పెన్షన్లు వారికి మాత్రమే జమ మంత్రి సీతక్క. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ వాహులకు మంత్రి సీతక్క గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఖమ్మం, ములుగు ఉన్న వారికి పెన్షన్లు అనేది ఇస్తామని, అదేవిధంగా ఇటు భద్రాద్రి సంబంధించి వారికి మాత్రమే పెన్షన్లు ఇస్తామని మంత్రి సీతక్కనైతే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ నెల ఆగస్టు సంబంధించి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొందరికి మాత్రమే పెన్షన్ అనేది విడుదల చేస్తామని కూడా మంత్రి చేసిన వ్యాఖ్యలకు చాలామంది హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు అయితే పెన్షన్లు కొంతవరకు ఇస్తారని చాలామంది పెన్షనర్ల నుండి నెగిటివ్ థాట్స్ రావడం వలన పెన్షనర్లు అయితే దా ధర్నాకైతే దిగడం జరుగుతుందని ప్రాథమిక సమాచారం. పెన్షన్ సంబంధించి ఆగస్టు నెల పెన్షన్లు దాదాపు అందరూ కూడా ఖరారయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. త్వరలో వీటికి ఇచ్చిన తర్వాత మిగతా జిల్లాల వారికి కూడా ఆగస్టు నెల పెన్షన్లు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేస్తామని కూడా మంత్రి సీతక్క గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇటీవల పర్యటనలో భాగంగా మనకు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్టు ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ఆగస్టులో పెన్షన్ అనేటివి త్వరలోనే అందరి ఖాతాలో జమ చేయాలని కూడా అధికారికంగానైతే యొక్క కీలక అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. దీనికి సంబంధించి చూసుకుంటే గతంలో చూసుకున్న దాదాపు పన్నెండు వందల కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించినట్లు ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ప్ర పెన్షనర్లకు సంబంధించి గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. అర్హుల ఖాతాలో అందరూ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరు కూడా మీకు పెన్షన్ పడినట్లయితే కామెంట్ తెలియజేయండి. ఇటువంటి డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. Thank you all.